పిక్నిక్ కి వచ్చినట్టు సరదాగా ఆడుకుంటూ రెవెన్యూ తీసుకుని వెళ్ళిపోదాం అనుకున్న కంటెస్టెంట్స్ కి బిగ్ బాసే గొడవలు పెట్టేలాగా చేస్తూ మారిపోయాడు. ఇంకా సెకండ్ వీక్ నామినేషన్స్ ప్రాసెస్ మొదలైపోయింది. ఇప్పటికే హౌస్ లో విష్ణుప్రియ సోనియాల మధ్యన గొడవలు విపరీతంగా చెలరేగిపోతుంది. ఇంకా నాగార్జున చెలరేగుతున్న మంటని నిప్పు అంటించినట్టు నాగమామ ఈ గొడవని మరింత పెద్దవి చేశారు. అదే విషయంలో విష్ణుప్రియ సోనియాల మధ్య పెద్ద గొడవ నామినేషన్ లో మరోసారి మొదలయ్యింది. ఇంకా క్యారెక్టర్ పైకి వస్తే ఊరుకునేదే లేదు అంటూ సోనియా విష్ణుప్రియని నామినేట్ చేసింది. ఇంకా విష్ణుప్రియ సైతం లేని దాన్ని ఉన్నట్టుగా కంటెంట్ చేస్తున్నావా అంటూ విష్ణు సైతం నామినేట్ చేస్తూ కనిపించింది. ప్రేరణ సీత మధ్యన, సోనియా సీత మధ్యన ఇలా ప్రతి ఒక్క కంటెస్టెంట్ కూడా రెండుగా డివైడెడ్ అవ్వి ఆడిన వారు అందరూ ఇప్పుడు ఒకరిపైన ఒకరు నామినేట్ చేసుకుంటూ కనిపిస్తున్నారు. ఇంకా చూడవలసి ఉంది ఈసారి నామినేషన్స్ నుండి ఎవరు ఎలిమినేట్ అవుతారని. కానీ ఈ వీక్ నామినేషన్స్ లో మాత్రం సోనియా విష్ణుప్రియాల మధ్యన పెద్ద ఫైర్ చెలరేగిపోతుంది. అయితే ఇంకా పైన హౌస్ లో అంతే గొడవలు కంటిన్యూగా చూడవచ్చని చెప్పుకోవచ్చు. లైవ్ చూసిన వారికి ఇంకా పండగే అనుకుంటా. మరి మీ సపోర్ట్ ఎవరికి అనేది కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.